డీటెయిల్స్ చూస్తే కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
లేదా పైకి ఎక్కించడం వంటి సవాళ్లు ఉన్నాయి. మీరు ఆ సవాళ్ళని ఎలా నిర్వహిస్తారు?
వీలైనంత వరకు మిషన్తో కొట్టేటట్టు చూస్తాం. ఒకవేళ మిషన్ అందుబాటులో లేకపోతే మామూలు చేతితోనే కొట్టడమే. సుత్తి సామాన్ తీసుకొని జాగ్రత్తగా కొట్టుకొని ఆ రాడ్లు కూడా కరెక్ట్గా కట్ చేసుకొని కటింగ్ మిషన్తో దానికి సంబంధించిన ఏ కప్లింగ్ అయితే పడుతుందో, ఏదైతే పైపు పట్టే సైజు.
Sir
ఇక్కడ మీరు వీలైతే ఏ రోబోని పెట్టండి అవతల సైడ్.
sir sir
ఏ రోబోని పెడితే వీడికి కూడా ఈజీగా ఉంటుంది.
sir
లేకుంటే వాయిస్తే కాదు, రోబో కూడా యాక్ట్ చేస్తూ కొంచెం మూమెంట్స్ ఉంటాయి, అది పెట్టండి.
సార్ తమరు లాస్ట్ టైం చెప్పారు సార్ రివ్యూలో ఒక మనిషి చేస్తున్నట్టు పెట్టమన్నారు, వర్క్ చేస్తున్నాం sir. Very soon will
okay, అది ఉంటే బెటర్. డిఫరెంట్ పీపుల్ని పెట్టి
yes will do it
different స్కిల్స్కి డిఫరెంట్ పీపుల్ని పెట్టండి, అప్పుడు కొంచెం ఇంట్రెస్టింగ్ జనరేట్ అవుతుంది.
sir. Yes sir.
ఇప్పుడు
This can get better, sir. This is just first 200.
నేను అందుకే ఒక ఐడియా ఇస్తాను, బాగా వచ్చింది, దాన్ని లాజికల్గా తీసుకెళ్ళండి.
Sir
ఇక్కడ మెయిన్గా ఏంటంటే రాబోయే రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్, ఎగ్జిస్టింగ్ స్కిల్స్ అన్నీ ఇంప్రూవ్ చేసుకోవడం, దీనికి డిగ్రీస్ కూడా తీసుకోవడం, అప్ టు PhD వరకు కూడా పోవచ్చు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ప్రోగ్రామ్ మీరు చూస్తే అందరూ ఫార్మల్ ఎడ్యుకేషన్కి వచ్చి PhD వరకు వెళ్తారు. కొంతమంది ఇన్ఫార్మల్గా ఉండే వాళ్ళందరికీ కూడా ఈ కోర్సెస్ పెట్టి first 10th class, intermediate, degree, PhD ఇవి కూడా రాబోయే రోజుల్లో డిగ్రీలు ఇస్తారు. అప్పుడు ఆ డిగ్రీకి ఈ డిగ్రీకి యూనిఫామ్గా ఉంటుంది. అప్పుడు స్కిల్ డెవలప్మెంట్ కూడా ఈజీగా ఉంటుంది. వేరియస్ యాంగిల్స్లో ఆలోచిస్తున్నాం. I'm very happy, good work.
thank you sir.
తొందరగా తీసుకొచ్చి దీన్ని లాజికల్గా తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. రెండోది ఇంకోటి 20 లక్షల ఉద్యోగాలు.
Sir వచ్చేస్తుంది employment sir. Next, yes sir, next presentation వెళ్ళిపోదాం.
బ్రీఫ్గా, మీకు time తక్కువ ఉంది.
Skip this. Yeah, skilling employment sir. ఎంప్లాయ్మెంట్లో first industries నేను స్కిప్ చేస్తాను సార్. ఇది employment generation by various departments 22 లక్షలు రీసెంట్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ దగ్గర నుంచి various MOUs that you have signed, ఈ 22.7 lakh jobs that are going to be created, that is the list sir. Already మనం నిన్న చూడటం జరిగింది సార్. ఇది వేరియస్ ఇప్పటి వరకు మనం ఎన్ని జాబ్స్ ఆల్రెడీ ఇచ్చామని చూస్తే సార్, ఇది 4,64,000 84,000 ఉద్యోగాలు ఆల్రెడీ ప్రొవైడ్ చేయడం జరిగింది సార్.
Sir, this again నైపుణ్యంలోనే the employer side we want to explain. I will skip this slide, sir. దీంట్లో సార్, how we actually ఉన్న జాబ్స్ని ఎలా ఐడెంటిఫై చేస్తాము, how we take it to skilled personnel available in the state. దానికి చూస్తే ఫస్ట్ ఏఐ స్క్రేపింగ్. ఎక్కడున్న any website, any paper, any digital content, ఎక్కడ జాబ్ అడ్వర్టైజ్ చేసినా this AI engine will scrape it and bring and show it in the నైపుణ్యం పోర్టల్. ఇప్పుడు చూస్తే ఆల్రెడీ స్క్రేప్ చేసి even as we speak 93 job listings ఉన్నాయి. ఈ jobs can be anywhere in India, starting from Delhi to Chennai. మన ఎవరైతే రిజిస్టర్ అవుతారో first step is biodata register చేసుకోవడం. బయోడేటా రిజిస్టర్ చేసుకోగానే ఈ ఫీచర్స్ అన్నిటికీ యాక్సెస్ వచ్చేస్తుంది. The AI engine will try to match your skills with job requirement and say whether you are ready for that or not. ఒకవేళ నీకు అది కావాలి, ఇది గ్యాప్ ఉందంటే ఎక్కడ కోర్స్ చేయొచ్చు కూడా it will suggest. అలాగే డైరెక్ట్ ఎంప్లాయర్స్ మనం ఇప్పుడు దాకా చూస్తే 6 industries in the state have been onboarded. MSME దగ్గర నుంచి లార్జ్ స్కేల్ ఇండస్ట్రీస్ అందరినీ కూడా ఆన్బోర్డ్ చేసాం. Once we go live, sir చెప్పినట్టు 1 lakh చేసిన తర్వాత అది ఫుల్ ఫ్లెజ్డ్కి వెళ్ళిపోగానే చేస్తుంది. నెక్స్ట్ వచ్చి జాబ్ అగ్రిగేటర్స్, నౌకరీ లేకపోతే ఇలాంటి they are the job aggregators. వాళ్ళతో కూడా మేము 5 అగ్రిగేటర్స్తో డైరెక్ట్గా ఏపీఐస్ పెట్టుకున్నాం. వాళ్ళ ద్వారా 14,000 జాబ్స్ ఆల్రెడీ లిస్ట్ అవ్వడం జరిగింది. ఇంటర్నేషనల్ రిక్రూటర్స్, రీసెంట్లీ ఒక ఇంటర్నేషనల్ రిక్రూటర్స్ కాన్ఫరెన్స్ చేసాం. The best biggest recruiters who are credible, వాళ్ళని ఇక్కడ విజయవాడలో కాన్ఫరెన్స్ పెట్టి డే లాంగ్ కాన్ఫరెన్స్, అసలు వాళ్ళ రిక్వైర్మెంట్ ఏంటి, ఏం చేయొచ్చు, what are their concerns అని చెప్పి చేసిన తర్వాత they onboarded with us. Now regular listing ఇస్తున్నారు వాళ్ళు 6,100 jobs starting from Oman to Australia. కాకపోతే వీటన్నిటికి కూడా specific skills are required, mostly language skills are required. అలాగే మనకి డిపార్ట్మెంట్స్ కూడా డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్స్ కూడా పోస్ట్ చేయొచ్చు. నైపుణ్యంలో how we match అంటే ఎవరన్నా పోస్ట్ చేయంగానే జాబ్ అగ్రిగేటర్ కానీ ఎవరన్నా పోస్ట్ చేయంగానే ఎంప్లాయర్ కానీ ఎవరన్నా కానీ పోస్ట్ చేయొచ్చు. దీనికి మనం ఏం చేస్తామంటే we keep sending them the available skilled work force from the database. Now entire GSWS database దాన్ని ట్రయాంగులేట్ చేసి ఎవరికి ఏం స్కిల్స్ ఉన్నాయో బ్రాడ్ అండర్స్టాండింగ్ వచ్చింది. డీటెయిల్డ్ సెన్సెస్ చేసినప్పుడు ఇంకా ఫైన్ ట్యూన్ చేసి చెప్పొచ్చు, ఇతనికి ఏ లెవెల్లో ప్లంబర్, ఏ లెవెల్లో electrician, is IT or not అనేది. అట్లా we'll match the. This is very interesting thing, future jobs readiness index. మనం ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్లో ఇన్ని 22 lakhs jobs వస్తాయని చెప్పి మనం అంటున్నాము. What is the requirement, future requirement? Medium term ఏంటి, లాంగ్ టర్మ్ ఏంటి, ఇమీడియట్ 6 మంత్స్లో ఏం జాబ్స్ కావాలి, 1 ఇయర్లో ఏం కావాలి. ఒకవేళ ఒక ఇండస్ట్రీ మనం 20 lakh job portal నుంచి కూడా లింక్ చేసుకున్నాం, బట్ ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ కానీ ఎంప్లాయర్ కానీ డైరెక్ట్గా లెటెస్ట్ రిఫైనరీ వస్తుంది, బీపీసీఎల్ రిఫైనరీ 5,000 మంది కావాలి, స్పెసిఫిక్ ఈ టైప్ ఆఫ్ వెల్డింగ్ కావాలి అని వాళ్ళు పోస్ట్ చేస్తే immediate if they are already available we'll tell them these many people are available. If they are not available immediate course design చేయటము, ఆ కోర్స్ స్టార్ట్ చేయటము, ఇంతమంది ఆల్రెడీ ట్రైనింగ్లో ఉన్నారని చెప్పి ఆ రిక్వైర్మెంట్ ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళకి మళ్ళీ ఇన్ఫర్మేషన్ వెళ్ళే వరకు లూప్ క్లోజ్ కాదు సార్. అలా బిల్డ్ చేశాము. So future readiness index also any department can post, including police department. మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ ఉంటే you can post, will be happy to help you. ఇది క్యాంపస్ కనెక్ట్ అని పెట్టాము. అంటే క్యాంపస్కి, ఇండస్ట్రీస్కి, రిక్రూటర్స్కి కనెక్ట్ చేస్తూ దీంట్లో ఏంటంటే campus can request any industry, దయచేసి మా క్యాంపస్కి రండి ఫర్ క్యాంపస్ రిక్రూట్మెంట్. అలాగే ఇండస్ట్రీ.